ORR నుంచి రీజనల్ రింగ్ రోడ్ కు అనుసంధానంగా రేడియల్ రోడ్స్ అభివృద్ధి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. సచివాలయంలో హెచ్ఎండిఏ పైన సమీక్ష జరిపిన Revanth municipal administration, urban development పైన అధికారులతో చర్చించారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల వైపు ఉన్న ప్రాంతాన్ని ఒక యూనిట్ గా తీసుకుని అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని సీఎం అధికారులను ఆదేశించారు. రీజనల్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతాన్ని హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలని సీఎం తెలిపారు. మాస్టర్ ప్లాన్ 2050కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని సీఎం రేవంత్ తెలిపారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కొండలు అందిస్తారు. కొండల్,
ప్రస్తుతం హెచ్ఎండిఏ పైన సీఎం సచివాలయంలో రివ్యూ కొనసాగుతుంది. హెచ్ఎండిఏపై పూర్తి స్థాయిలో సీఎం ఫోకస్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే హైదరాబాద్ డెవలప్మెంట్కు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం 2050 ప్రణాళికతో ముందుకెళ్తుంది. దీనికి అనుగుణంగానే హైదరాబాద్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి పథంలో తీసుకెళ్లే దిశగా ప్రభుత్వం ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళను. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ పైన ప్రత్యేకంగా ప్రభుత్వం ఫోకస్ చేసింది అనుకోవచ్చు. రీజనల్ రింగ్ రోడ్ ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్ ఉంది, త్వరలోనే రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఔటర్ రింగ్ రోడ్డుకు లోపల ఉన్న టౌన్ అంతా పక్కా ప్రణాళికతో ఒక కార్యాచరణ తీసుకోవాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. మరోవైపు RRR regional ring road, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు మధ్యన ఉన్న ప్రాంతాన్ని కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలన్నది ప్రభుత్వం భావిస్తుంది. దీనికి అనుగుణంగానే ఒక నివేదికను కూడా రెడీ చేయాలని చెప్పి అధికారులకు ఆదేశించినట్టు తెలుస్తుంది. మొత్తానికి 2050 ప్రణాళికతో మాస్టర్ ప్లాన్తో ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీంతోపాటు హెచ్ఎండిఏ పైన పూర్తి స్థాయిలో ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. గతంలో హెచ్ఎండిఏ భూములకు సంబంధించిన హెచ్ఎండిఏ చేతిలో ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయన్న దానిపైన పూర్తి స్థాయిలో నివేదికను ప్రభుత్వం కోరినట్టుగా తెలుస్తుంది. దీంతోపాటు గత ప్రభుత్వం హెచ్ఎండిఏ భూములను వేలం వేసిన సంగతి మనం చూసినాం. ఎందుకంటే బుద్వేలు, కోకాపేట, అదేవిధంగా ఉప్పల్ బగాయతు ఇలా చాలా చోట్ల హెచ్ఎండిఏకి సంబంధించిన భూములను వేలం వేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ వేలంలో కూడా కొన్ని అవకతవకలు జరిగాయన్నది గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఆరోపణలు కూడా చేశారు. వీటన్నింటికి సంబంధించిన సమగ్రమైన సమాచారాన్ని ఇప్పుడు సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎక్కడ అవకతవకలు జరిగాయి, దీని అంతటి కారణం ఎవరు, కారకులు ఎవరు, ఎక్కడ ఏ రేంజ్లో అవినీతి ఉందన్న దానిపైన కూడా ఒక ప్రత్యేకంగా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు హెచ్ఎండిఏ భూములు అనేవి చాలా అత్యంత విలువైన భూములు ఉన్నాయి, కొన్ని వందల వేల కోట్లకు విలువ చేసే భూములు. అయితే ఇవన్నీ కూడా కొన్ని హెచ్ఎండిఏకి సంబంధించిన భూములు కూడా ఇప్పటికీ చాలా చోట్ల అన్యాక్రాంతమైనట్టు కూడా ప్రభుత్వం గుర్తించింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో లెక్కలు తీసుకురావాలని చెప్పి అధికారులను ఆదేశించినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఈ మధ్యకాలంలో హెచ్ఎండిఏలో అధికారుల అవినీతి కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న పరిస్థితి మనం చూసాం. శివరామకృష్ణకు సంబంధించిన ఎపిసోడ్ ఇప్పుడు కొనసాగుతుంది. మరోవైపు విజిలెన్స్ దాడులు కొనసాగుతున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఈ హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్లో ఏ రేంజ్లో అవినీతి ఉంది, ఈ అవినీతిని కూకటివేలతో పెకిలించాలన్నది ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. దీనికి అనుగుణంగా ఏ విధమైన అడుగులు వేయాలన్న దానిపై కూడా సీఎం ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. మొత్తం చూసుకుంటే హెచ్ఎండిఏ ప్రక్షాళనతో పాటు హైదరాబాద్ మెగా డెవలప్మెంట్కి సంబంధించి 2050 మాస్టర్ ప్లాన్కి సంబంధించిన అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకునే దిశగా ప్రభుత్వం ఈ హెచ్ఎండిఏకి సంబంధించిన సమీక్షలో అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. సంధ్య,
అయితే కొండలు, మనం చూసినట్లయితే రీసెంట్ గా కూడా హెచ్ఎండిఏకి సంబంధించి జరిగినటువంటి అంటే భూముల అమ్మకానికి సంబంధించి అందులో జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ కి సంబంధించి కూడా క్లియర్ గా రేవంత్ రెడ్డి దీనిపైన రివ్యూ చేస్తున్నారనే విషయం కూడా మనకు తెలుస్తోంది. దీనికి సంబంధించి అంటే ఎలాంటి మార్గదర్శకాలు ఇచ్చారని మనం భావించవచ్చు అంట?
అంటే ఖచ్చితంగా హెచ్ఎండిఏకి సంబంధించిన అత్యంత వందల వేల కోట్ల విలువ చేసే భూములు ఉన్నాయి హెచ్ఎండిఏ చేతిలో. దీనికి సంబంధించి గత ప్రభుత్వం ఆర్థిక వనరులను సమకూర్చుకునేందుకు హెచ్ఎండిఏకి సంబంధించిన భూములను లేఅవుట్లుగా మార్చి అమ్మకాలు జరిపింది. అయితే వీటన్నింటికి సంబంధించి ఈ అమ్మకాలలో కూడా తమకు సంబంధించిన కంపెనీలకు, తమకు సన్నిహితులకు సంబంధించిన కంపెనీలలో సంబంధించే వీటిని కేటాయింపులు జరిగాయి. దీనిపైన ఒక రకమైన భూమిని క్రియేట్ చేసి ఈ భూములని విలువైన భూములను కాజేశారన్న ఒక ఆరోపణలు కూడా గతంలో ప్రతిపక్ష నేతగా రేవంత్ రెడ్డి ఆరోపణలు చేసిన పరిస్థితి ఉంది. వీటన్నింటికి సంబంధించి ఈ హెచ్ఎండిఏకి సంబంధించి గత ప్రభుత్వం 10 ఏళ్లలో చేసిన లేఅవుట్లకు సంబంధించి దాని కొనుగోలుకు అమ్మకాలకు సంబంధించిన పూర్తి సమాచారం తీసుకుంటున్నారు. దాంతోపాటు హెచ్ఎండిఏకి సంబంధించి ప్రస్తుతం హెచ్ఎండిఏ చేతిలో ఉన్న భూములన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయన్న దానిపైన ఒక క్లారిటీ తీసుకోబోతున్నారు. దాంతోపాటు హెచ్ఎండిఏకి సంబంధించిన భూములు ఇప్పటికీ కొంతమంది బడాబాబుల చేతిలో ఉన్నట్టు కూడా సమాచారం ఉంది. లీజ్ పేరుతో తీసుకున్న పరిస్థితి ఉంది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి లీగల్ కాంప్లికేషన్స్ సృష్టించిన అటుగా అధికారుల నుంచి ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి వీటన్నిటిపై కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ చేసిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే
సంధ్య.
రైట్ కొండల్.